నా పేరు ఆంజనేయులు. ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున ఈ కార్యక్రమాన్ని మొత్తం నిర్వహిస్తూ ఉన్నాం. అంటే రకరకాల అన్ని ప్రజా సంఘాలు ఉన్నాయి కాబట్టి ఒక ప్రజా సంఘం అనేటువంటిది కాకుండా అన్ని ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. బద్వేలు నియోజకవర్గం 20 సంవత్సరాలు దాటింది ఎస్సీ నియోజకవర్గమై. ఆ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ భూములను కబ్జా చేయటం కోసం అధికార పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళు, వీళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళు కబ్జాలు చేయటం అంటే అసైన్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా రికార్డులలో భూములు ఎక్కించుకున్నారు. భూములు ఎక్కించుకున్నటువంటి వాళ్ళ జోలికి పోకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల జోలికి పదే పదే రెవెన్యూ యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం ఏడిపిస్తూ ఉంది. అంటే ఒక రకంగా ఏ నెత్తిన నూనె పెట్టుకునే శక్తి లేనటువంటి వాళ్ళు, ఇల్లు కట్టుకోవడానికి శక్తి లేనటువంటి వాళ్ళ మీద అడిగితే తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. వాళ్ళ భూములు లాక్కుంటా ఉన్నారు, వాళ్ళ స్థలాలు లాక్కుంటా ఉన్నారు. 20 సంవత్సరాల కిందట ఒక బీసీ అంటే చాకలి కులానికి సంబంధించిన అటువంటి వాళ్ళు అక్కడ ఒక చిన్న రూమ్ కట్టుకొని గుడ్డలు తోముకొని అక్కడ బతుకుతూ ఉంటే పదే పదే 6 గంటలకు, 7 గంటలకు, 8 గంటలకు మీరు రండి ఆఫీస్కి అని చెప్పి పిలవటం గోపాలం తహసీల్దార్ కరెక్టా? తర్వాత ఇదివరకు గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళ మీద కూడా అలాగే దౌర్జన్యంగా పోయారు. తర్వాత ఆయన పరిధిలోకి వచ్చేటువంటి ఎన్జిఓ కాలనీలో ఒక బిట్టు విలువ వచ్చేసి 1.5 కోటి పోద్ది. అట్లాంటి 150 బిట్లు అంటే ఎప్పుడో ఒక 25 సంవత్సరాల కిందట ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి, ఈరోజు ఉద్యోగస్తులు అక్కడ దాదాపుగా లేరు. అంతా రకరకాలైనటువంటి పెద్ద పెద్ద కోటీశ్వర్లు వచ్చేసారు ఏరియాలకి. ఒక బిట్టు వచ్చేసి 1.5 కోటి పోతా ఉంది. కొన్ని బిట్లు అయితే మెయిన్ రోడ్డు అయితే దాదాపు 10 కోట్లు పోతా ఉన్నాయి. అంటే అక్కడ సోమేశ్వర ప్రాజెక్టు రావటం, ఇటు తెలుగుగంగ రావటం, ఆ మండలాలన్నీ ఎత్తిపోయి మొత్తం బద్వేలికి షిఫ్ట్ కావటం, అక్కడ ఒకసారిగా కడప కంటే విలువ పెరగటం, ఈ విలువ పెరగటంతో కొంతమంది అధికారులు అక్కడ పోయి తిష్ట వేసి ఈ అధికారులు మొత్తం సంపాదించుకుంటే పని అందరూ కాదు, కొద్దిమంది మాత్రం ఈ పని చేస్తూ ఉన్నారు. అంటే మేము మే 2వ తేదీన తిరుమల రెడ్డికి ఎన్జిఓ బిట్లలో రోడ్లను 22 ప్లాట్లుగా ఆక్రమించారు, అవి తొలగించండి అని చెప్పి 2వ తేదీ మే నెలలో ఇచ్చాం. ఇప్పటివరకు దాని మీద స్థితిగతి లేదు. కానీ ఓ బీసీ మహిళ మీదకి పోయి పద్దొత్సం గొడవ చేయటం ఏంటి? రోజు ఎవరో ఒకరి మీద తప్పుడు కేసులు పెట్టడం ఏంటి? మా నాయన సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పి నేను పోతే మున్సిపల్ కమిషనరు ఓ తప్పుడు కేసు నా మీద, అంటే నన్ను గట్టిగా అడిగాడని చెప్పి కేసు పెడతా ఉన్నారు. అంటే అడిగే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. అంటే బెదిరించి భయపించి ఈ రకంగా లాక్కోవాలని చూస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా పులివెందుల వారసత్వం పుణికి పుచ్చుకుని అక్కడికి వచ్చారు. అంటే ఎవరు అధికారం ఉంటే వాళ్ళతోటి ఉండటం వీళ్ళ నైజంగా మారింది. అందుకని సమగ్రమైన విచారణ జరపాలి. వీటన్నిటి మీద విచారం చెప్పి వీళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు డిఆర్ఓ గారిని అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కలిసి విజ్ఞప్తి చేశాం. చాలా బాగా రియాక్ట్ అయ్యాడు డిఆర్ఓ గారు. అలాగే 19వ తేదీన వీటన్నిటిపైన సమగ్రమైనటువంటి చర్చించడానికి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అన్నీ కలిపి ప్రెస్ క్లబ్లో ఉదయం 10 గంటలకు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే 20వ తేదీన ఆర్డీఓను కలవడానికి కూడా అందరం కలిసి పోతా ఉన్నాం. వీటన్నిటికి కూడా అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు సహకరించాలి. బద్వేల్లో ఉన్నటువంటి బడుగులను కాపాడుకోవడం కోసం అందరినీ ఐక్యం చేస్తూ ఉన్నాం. అందరు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
భీములు, నా పేరు JV Ramana, Rayalaseema SC ST human rights welfare forum president. ఈ రోజున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి బద్వేలు ఎస్సీ నియోజకవర్గము పేరుకి ఎస్సీ నియోజకవర్గం పెత్తందారులది భోజ్యం అని అన్నట్టు మరి అక్కడ ఎస్సీ నియోజకవర్గంలో పూర్తిగా ఎస్సీలకి ఏ విధమైనటువంటి భూమి వాళ్ళ చేతుల్లో ఉండకూడదనేటువంటి దురుద్దేశంతో మరి అక్కడ కుట్ర జరుగుతూ ఉందనేటువంటిది కూడా తేట తెలుగు అవుతూ ఉంది, ఇందాక సోదరులు చెప్పినట్టు. మరి ఈ రోజున ఎస్సీ నియోజకవర్గం ఉండేటువంటి బద్వేలు హెడ్ క్వార్టర్లో మరి పంచాయతీ విభాగానికి సంబంధించి కమిషనరు మరి అలాగే దానికి సంబంధించిన చైర్మన్ ఇద్దరు ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా ఉండటము అది నిజంగా రాజ్యాంగ విరుద్ధము. ఎందుకంటే ఎప్పుడు అన్నీ కూడా వాళ్ళ సొంత నిర్ణయాల ప్రకారము అక్కడ దోపిడీలు జరగటానికి కూడా అవకాశం ఉంది, అవి జరుగుతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో మరి బద్వేలు నియోజకవర్గంలో షెడ్యూల్ క్యాస్ట్లకు సంబంధించి ఒకవైపు సెంచరీ ఫ్యాక్టరీ వచ్చేసి దాని ద్వారా వందలాది ఎకరాల భూములు గురైతే, రెండోది వచ్చేసి కలివికోడి అని చెప్పేసి కలివికోడికి సంబంధించి దాదాపు 1800 ఎకరాల భూములు అన్యాక్రాంతం అయితే అరాకొరగా మిగిలి ఉండేటువంటి భూములన్నీ కూడా మరి ఈ రోజున అన్యాక్రాంతం అవుతా అంటే రెవెన్యూ యంత్రాంగం చూస్తూ ఊరుకోవటం సరైంది కాదు. మరి అక్కడ కేవలము ఇది పంచాయతీకి సంబంధించిన సర్పంచ్, పంచాయతీకి సంబంధించిన చైర్మన్ అలాగే కమిషనరు వాళ్ళిద్దరు కూడా మరి ఈ విషయంలో ఎంటర్ఫేర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి దోపిడీకి వాళ్ళిద్దరూ కొమ్ము కాస్తున్నారు అనేటువంటి కూడా ప్రజాభియోగంగా ఉంది. మరి ఈ రోజున అక్కడ ఎన్జిఓస్కు సంబంధించినటువంటి ఫ్లాట్స్ ఇస్తే ఆ ఫ్లాట్స్కి సంబంధించినటువంటి ప్రధాన రోడ్లు అయితే ఉన్నాయో రోడ్లను ఆక్రమించేసేసి వాళ్ళు బిల్డింగులు నిర్మాణం చేస్తూ ఉంటే మరి అక్కడ ఈ టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి విభాగం పనిచేస్తూ ఉందా లేదా అనేటువంటిది కూడా అర్థం కావట్లేదు. మరి ఈ క్రమంలో సోదరుడు చెప్పినట్టు మరి అక్కడ ఈ నిజంగా ప్రజాస్వామ్యం ఉంది అని అంటే మరి అక్కడ వెంటనే అధికార యంత్రాంగము డిఆర్ఓ గారు మరి ఉదయం మేము కలిసినప్పుడు వాళ్ళతో కమిషనరు మరి అలాగే ఆర్డీఓ గారితో కూడా మాట్లాడటం జరిగింది. మరి వెంటనే దానిపైన చర్యలు తీసుకొని మరి ఏదైతే మా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రజలకు సంబంధించి ఇచ్చిన భూములు కూడా దురాక్రమణకు గురి కాకుండా ఉండేట్లు చూసి, అలాగే చాకలి సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ మహిళకు జరిగిన అన్యాయం పైన వెంటనే చర్యలు తీసుకోకపోతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అక్కడ భారీ ఎత్తున కార్యక్రమం తలపెట్టడం జరిగింది. కాబట్టి వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని Rayalaseema SC ST human rights welfare forum మరియు అన్ని ప్రజా సంఘాల తరఫున కోరటం జరిగింది.
Thank you.